Hi, hello, welcome to Nanamma vantakalu. ఇవాళ నేను ఏం చేస్తున్నానంటే సమ్మర్ స్పెషల్. స్పెషల్ అంటే అందరు చేసుకుంటారు, పచ్చి పులుసు అండి, మామిడికాయ పచ్చి పులుసు. మనకు ఈ సమ్మర్ వచ్చింది, మామిడికాయల సీజన్ వచ్చిందంటే మాత్రం వారానికి కనీసం 2 సార్లు ఒకసారి ఈ మామిడికాయ పచ్చి పులుసు అయితే చేసుకోవాల్సిందే. లేకపోతే చింతపండు పచ్చి పులుసు అన్న ఏదైనా పచ్చి పులుసులతోటే జరిగిపోవాలి ఎండాకాలం అంతా. బాగుంటుంది. సాంబార్లు వాటి ఇంటికంటే ఇవి కొంచెం సలవ చేస్తుంది, బాగుంటుంది, తినడానికి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దానికి ఏమేమి పడతాయి, ఎట్లా చేయాలనేది మీకు చూపిస్తాను నేను. చూడండి ఏమేమి ఇంగ్రీడియంట్స్ పడతాయి. నేను ఒక మామిడికాయ తీసుకున్నా, ఇది 4 మెంబర్స్ ఉన్న ఇంట్లో అయితే సరిపోతుంది. ఒక కారాన్ని మనం తినేదాన్ని బట్టి పచ్చిమిర్చి, కొన్ని వెల్లుల్లి, ఒక 4-5 పచ్చిమిర్చితో పాటు కొన్ని 2 వేసుకొని దంచుకోవాలి, 2 తాలింపులోకి కరివేపాకు, కొత్తిమీర, కొంచెం బెల్లము. ఇది ఆప్షన్ అండి, తినేవాళ్ళు వేసుకోవచ్చు, వద్దనుకుంటే దీన్ని అవాయిడ్ చేయొచ్చు. ఇంకా దీంట్లోకి కావాల్సిన మెయిన్ కొన్ని పల్లీలు, కొన్ని నువ్వులు, చాలా కొన్ని కొన్ని అండి, ఒక 2 టీ స్పూన్లు పల్లీలు, 2 టీ స్పూన్లు నువ్వులు వేయించి పెట్టుకున్నాను నేను. ఇవి మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. దీనికి కావాల్సిన ఉల్లిపాయలు సన్నగా తరుక్కొని ఇవన్నీ ఇష్టం ఉంటే అన్నీ వేసుకోవచ్చండి. ఇంకా మామూలుగా పోపులోకి జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, పసుపు, మనకు సాల్ట్ తగినంత వేసేటప్పుడు నేను చూపిస్తాను. మామిడికాయ దీన్ని వాటర్ వేసి ఉడకబెట్టుకోవాలి. ఉడకబెట్టి దీన్ని ఈ పై స్కిన్ తీసేయాలి. తీసేసి మనం గుజ్జులాగా తీసేసుకోవాలన్నమాట. మనం ఫస్ట్ అది చేసుకుందాము. ఇదిగోండి, ఈ విధంగా ఘాట్లు పెట్టుకొని ఉడకబెట్టి పెట్టుకున్నాను నేను. ఉడికించాము, చల్లటి నీళ్ళల్లో వేసుకొని దీన్ని మెల్లగా స్కిన్ తీసేయాలి. చూడండి నేను ఎట్లా తీస్తాను స్కిన్. ఇట్లా తీసేస్తే వస్తుంది ఈ విధంగా. కాలుతుంది. కాలేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి, కొంచెం చల్లటి నీళ్ళల్లో వేసుకుంటూ తీయాలి. ఎండాకాలం వంట చేయాలంటే చాలా కష్టంగా ఉంటుంది. నాకైతే చాలా చెమటలు పట్టిపోతుంటాయి, ఎవరికైనా అలాగే ఉంటుంది, కానీ తప్పదు కదా మనకు.
ఇది వచ్చేసిండ్రా. ఇప్పుడు దీని గుజ్జంతా మనకు చాకుతో కానీ ఇట్లా తీసేసుకోవాలి. కాలుతుంది. ఇదంతా ఇట్లా తీసుకొని రసం తీసి పెట్టుకోవాలి. ఇగో చూసిండ్రా, ఇట్లా పిక్క వచ్చేదాకా తీసుకోవాలి. దీంట్లో ఇంకా వాటర్ పడతాయి. నేను మళ్ళీ వాటర్ అదంతా కలిపాక చూపిస్తాను. ఈ పల్లీలు నువ్వులు మిక్సీలో మెత్తగా పేస్ట్ లాగా చేసుకుందాము. దాంతోపాటే పచ్చిమిర్చి కూడా వేసుకుందాము. ఈ పచ్చిమిర్చి, వెల్లుల్లి వేసుకొని ఇది గ్రైండ్ చేసుకొని వద్దాము. ఇప్పుడు ఇదిగోండి పేస్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు దీంట్లో కలిపేసుకుందాము ఈ మామిడికాయ రసంలో. ఇంకా కొన్ని వాటర్ వేసుకోవచ్చు ఇందులో. చూసిందా, పచ్చిమిర్చి, పల్లీలు, నువ్వులు పేస్ట్ కలిపేసాము. ఇందులో సాల్ట్ వేసుకుందాము. మామిడికాయ పుల్లగా ఉంటే బాగానే పడుతుంది సాల్ట్. నేనైతే 2 టీ స్పూన్లు వేసాను, సరిపోకుంటే మళ్ళీ వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు వేద్దాము. కొంచెం తాలింపులో వేసుకోవాలి, కొంచెం ఇందులో వేసుకోవాలి. మనం కారం కోసం అయితే పచ్చిమిర్చి వాడాం కాబట్టి నేనైతే ఎండు కారం ఏమి వేయట్లేదు. ఇష్టం ఉన్న వాళ్ళు ఎండు కారం వేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోకి తాలింపు పెట్టేసుకుందాం. మనం బెల్లం కలిపాము ఆల్రెడీ. మనము బెల్లం ఇంత బెల్లం వేసాను కదా, రసంలో వేసేసాను. ఇప్పుడు ఇందులో తాలింపు చేసి పెట్టేసుకుందాం. ఇదిగోండి తాలింపు రెడీ అయిపోయింది. జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, ఎల్లిపాయ.
చూసారా తాలింపు పెట్టేసరికి ఎంత కలర్ఫుల్గా అయిందో చూసిండ్రా?
ఇట్లా మామిడికాయ పచ్చి పులుసు చాలా బాగుంటుంది. ఉల్లిపాయలు మనం కొత్తిమీర వేసుకొని చేసుకుంటాం కదా, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చేయని వాళ్ళైతే కొత్తగా చేసుకునే వాళ్ళు ట్రై చేసి టేస్ట్ చేయండి.
ఇదిగో చూసిండ్రా, మన పచ్చి పులుసు రెడీ అయిపోయింది.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు తప్పకుండా చాలా మంచిది హెల్త్కి, చాలా ఒంట్లో వేడిని తగ్గిస్తుంది, వేడి కాకుండా ఉంటుంది.
మామిడికాయ పచ్చి పులుసు చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా చూడండి, చేయండి. ఉల్లిపాయలు వేసాను, ఇది ఒక్కటి మిస్ అయిపోయాను నేను మీకు చూపించడము.
దీనివల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉంటాయి.
చూడండి ఉల్లిపాయలు, కొత్తిమీర.
పచ్చి మామిడికాయ అందరూ యూజ్ చేయొచ్చు. అట్లా మీరు కూడా చేసుకొని ఎంజాయ్ చేయండి. Thank you for watching.